యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ ఆడ రోడ్లు మీరు ఏమంటారంటే కొంతమంది నేను చాలా చాలా టీవీ ఛానల్స్ లో కూడా ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్ లో కూడా చూసినా న్యూస్ పేపర్ కూడా చూసినా రోడ్లు లేదు రోడ్ లేదు అంటారా ఎవరు పెట్టినా ఇప్పుడు రోడ్డు ఇచ్చే సమ్మన్ పోతారు స్పీడ్ గా యాక్సిడెంట్ లో ఎందుకు అది ఆయన మెల్లిగా వెళ్తారు స్లోగా చూసుకొని ఏడ కొంత ఉండదు ఎంత ఎంతలో ఉన్నది ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ దగులుతుందా కారు కింద ఏమన్నా తగులుతుందా నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని ఎక్కువ మెల్లగా వెళ్తారు మరి అది తప్ప ఇది అది తప్ప అది దాన్ని అంటారు మీరు రోడ్డే లేదు రోడ్డే లేదంటే రోడ్లు ఎందుకు లేదంటే అన్న ఆలోచన విధానం మనుషులకి యాక్సిడెంట్లు జరగకూడదు ఎక్కడ బండి స్కిడ్ అయ్యి పడకూడదు కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే వేయలే గ్రావెల్ రోడ్డుగా వేయలేదయా ఏమి ఇప్పుడు సిసి రోడ్ ఇలా గ్రావెల్ రోడ్డు ఇలా మరి అంతమంది ఆ ఎవరు మైక్ పెట్టినా ఆయన తిడుతున్నప్పుడు గ్రహించుకోలేదండి పొరపాటు జరుగుతుంది రోడ్లు వేయలేదు మనం ఏమి చేయలేదు అని చెప్పి చిన్నప్పటికీ మాకు ప్రజల ప్రాణాలు ముఖ్యమయ్యా నీకు అర్థమైతే అందా నేను చెప్పేది నీకు అర్థం కానీ నీకు అర్థం కాదు నేను చెప్పేది అర్థమైంది ఇప్పుడు అర్థమైంది ప్రజలు ప్రాణాలను కాపాడడం కోసం కార్లు స్పీడ్ యాక్సిడెంట్ గొంతులు గొంతులు ఉంటే జాగ్రత్త జాగ్రత్తగా చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుని పెట్టుకొని వెళ్తారు అది అన్న అంటే మా అన్న రోడ్డు పెడిగిపోతే రోడ్డు వేసుకుంటారు అది వేరే విషయం అంటే మేము మూడు కిలోమీటర్ల హెలికాప్టర్లు పోతాం కదా ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి మూడు కిలోమీటర్లు పోవాలన్నా కూడా హెలికాప్టర్ ఇస్తాము కింద రోడ్లతో మాకేం పని పై నుంచి చూస్తాం రోడ్లు కానీ సావండి కింద పడి కూడా పాడండి లేండి పోతా ఉండే మాకు ఎందుకంట అంత మీరు ఇంకో మాట జగన్ మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా లోకి అకౌంట్ లోకి వెళ్తాయని చెప్పినవి చాలా నేరుగా అని చెప్పి బస్ స్టాండ్ దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉంటారు గారు నేనేం చెప్తానంటే బటన్ ఒక్కటం వరకే మా పని చార్జింగ్ పెట్టి బటన్ వస్తాడు అది అకౌంట్ లేకపోయిందా పోలేదా అనేది మాకు సంబంధం ఏంటి మాకేం సంబంధం అట ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే అంటే మీరు మన తప్పుగా అనుకోండి నేను అనుకో మా అన్న మాట్లాడిన మాటలే నేను మాట్లాడతా మా అన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు ఎమ్మెల్యే దాన్ని వచ్చి నా పని ఏం చేసా మీ పని మీరు చేయండి అన్నాడు సరే మా ఊడేందో పెద్ద పని చేసినాడు రసమే అనుకున్నా ఏంది అని చూస్తే చార్జింగ్ పెట్టి బటన్ ఒత్తిని నా పని బటన్ ఒత్తటం కింద పని మీరు చేసుకోవాలి అదేందో ఇంటింటికి ఇంటింటికి మన ప్రభుత్వం గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రామ్ పెట్టినారు దీని యొక్క ఏడికి పోయినా మెటల్తో దండలేసి స్వాగతం పలికినారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చూశాను నేను అదే రోజే కాడిపి గడప గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రామ్ లో రోజా ఒక హరిజన్ వాళ్ళలో పోతా ఉంటే అర్జున్ వాళ్ళలో పోతా ఉంటే వడమాలపేట దగ్గర ఊరి నేను చెప్తున్నా నాకు బాగా ఐడియా ఉన్నది వడమాలపేట ఊరు పేరు ఆ వడమాలపేటలో అర్జున్ వాళ్ళ ఉమా మా ఇంట్లో అట్లా వచ్చిపోదురా అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అన్నారు ఏంది ఇప్పుడు ఎలక్షన్ కాదు ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అని ఆ రోడ్డు పడిగా పోయింది అదే అర్జున్ వాళ్లే మన పోయింది చెట్లు కంప చెట్లు ఉంటాయి ఐడియా ఉండదు మీకు వాటిని మా పక్క రాయాల్సిన వాళ్ళు సరకారు చెట్లు అంటారు బొడుగుంటది ఒక ముళ్ళు అద్దె పక్క రాంట అంత రివెల్ చూసిన అంత ఇదైంది నేను అభివృద్ధి చెప్పిన ఆడి దాకా పోయి వాళ్ళ ఇంట్లో పోయి నీళ్ళు లేదంటే కాఫీ లేదంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి కట్ నోట్లో పోసుకోవచ్చు ఈ బాధ లేదు కదా ఈ బాధ లేదు కదా రెండు వందల ఎనభై ఓట్లు ఉండే హరిజన్ వాళ్ళు రెండు వందల ఎనభై ఆ రెండు వందల ఎనభై గాలి భాను ప్రకాశ్ నాయుడు గుద్దినారు మరి ఇప్పుడు ఎస్సీ డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారు అని చెప్పి దాని మీద పెద్ద వివాదం ఎస్సీ డాక్టర్నే ఎస్సీ డాక్టర్ని పులివెందులో కదా పులివెందు ఎస్సీ డాక్టర్ సుధాకర్ కదా విజయవాడ వైజాగ్ అది మాస్క్ మమ్మల్ని ప్రశ్నిచ్చేత్త మాస్క్ లేకంటే ఖర్చుకు ఆ పారాసిటమాల్ వేసుకో బ్లీచింగ్ పౌడర్ జోళ్ళు పోతుంది ఏంటంట కరోనా మేమేమో మా కరోనా వచ్చిందంటే అబ్బా కరోనా బాగా మంచి ప్రశ్న వేసినాయన దీని గురించి నేను ఒక ఐదు నిమిషాలు చెప్తా ఏమనుకో చెప్పాలి చెప్పండి రాష్ట్రంలో కరోనా వచ్చి నాకిచ్చుకొని సత్యవుడు దొస్తా ఉంటే బొత్తేడు బతుకా ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీసారు చూడో అట్లాంటి జిప్ వేసి ఊరికే ఏది టమాటకాయలు కన్నా ఇజ్ చేసి ఇసు వేసాడు మనసులో టమాటాలు చిట్టు చచ్చినప్పుడు మా ఊడా ఇంట్లోంచి బయటికి వెళ్ళాడు భయము కరోనా తగిలితే ఆడదొచ్చామని ఎందుకంటే ముందుగానే లండన్ పేషెంట్ అయిపోయా సరే ఓకే బారే ఉన్నది ఈయన ఉన్నాడు శ్రీకాళహస్తి బియ్ మసూద్ అంటే ఉన్నాడు ఐడియా ఉన్నది నీకు అంటే దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు విషయం దాని గురించి మళ్ళీ మాట్లాడదాము ఆ కరోనా టైంలో వందల మందికి సాగు కారినాడయా ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు రాష్ట్రం అంతటా ఎడేగి బయటకు రాకూడదు రాంటా ఉంటే వీడు ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు జగనన్న ఫోటోలు ఎవరైతే ఐదు వేలు లెక్కిచ్చారో ఫ్లెక్సీ చేసేది వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు వీళ్ళు మనల్ని కాపాడినారని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించాడు బాలా చిల్లో సచిఆర్న కోళ్ళకి ఏదన్నా బ్రైలర్ బ్రాయిలర్ కోళ్లకి ఏదైనా వైరస్ పడినా అంతే ఆ మాదిరినే చేశారు కాలాస్తిలో ఈడికి వచ్చింది కరోనా ఎవరికి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఇదే రాజధాని ఈడే రాజధాని ఏం కూడు పెడతాదా రాజధాని ఏది అంటే రాజధాని కూడు పెడతాదా అన్నాడు ఈ మొగోడే ఓకే బిఎఫ్ మహుసూదన్ రెడ్డి ఈ మగోడి కరోనా వస్తే నేరుగా బెంగళూరు పినాడు ఏడేమో ఇటుబడిగా ఉన్న వాళ్ళు అందరూ ఆ ట్రాక్టర్ దాక్టర్ ఉన్న వాళ్ళు పెట్రోల్ బాయిలర్ బాయిలర్ మాదిరి మాది సరే కరోనా టైంలో ప్రెస్ మీట్ పెడతాడు అన్న అంటే అన్న నేను మామూలుగా రోల్ చేస్తారా టైం ఒకటి ఉంటాది వాచ్ లో ఇక్కడ ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉంటుంది ఆ రోజు టెన్సి ప్రెస్ మీట్ పెట్టడం సాలీసాడు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కంకణం కట్టుకో ఉంటారు మా ఊడు ఎప్పుడు ఎప్పుడు దొరుకుతాడో ఇరికిద్దామని వాచ్ లో టైం ఒకటి ఉండే ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉండే ఇది రికార్డ్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి మళ్ళీ లైవ్ అని చెప్పి వదిలినారు ఆ రోజు దాంచి పది రోజులు వాచ్ గట్ట పెట్టుకోవాలి ఈ వాచ్ అయితే కదా నాకు ఇక ఎత్తిందే అని కరోనా టైంలో లో నేను చెప్పేది ఏం చేస్తావు కరోనా లో ఏమి మామూలుగా క్రైసిసా ఈ బ్లీచింగ్ పొడి చాలంటే పోతాదంటాడు లేదు బ్లీచింగ్ పౌడర్ చల్లేమా అంటే బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ మైదా పిండి తెచ్చి చల్లి బ్లీచింగ్ పౌడర్ జోగి రమేష్ యా స్వామి నేను కాదు జోగి రమేష్ పద్నాలుగు కోట్ల రూపాయలు బ్లీచింగ్ పౌడర్ చల్తనా స్కామ్ ఇది నీకు తెలుసో తెలీదు బ్లీచింగ్ పౌడర్ ఏ రేట్ ఎక్కువ అని చెప్పి పిండి తెచ్చి చల్లినారు స్వామి బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ కదా ఎన్ని ప్యాకెట్లు అయితే అందుకని చెప్పి మైదా పిండి మూటలు తెచ్చి ప్రజల్ని రిలీజ్ చేశాడు అంటే బ్లీచింగ్ పౌడర్ చేసామో పారాసెటిమాలు ఎస్ సరిపోతాది ఏ ఇబ్బంది లేదు అని మావోడేనే మా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కరోనా వచ్చి పక్క రాష్ట్రాలకు పోయి అపోలో హాస్పిటల్లో కొనుక్కుంట్రీ నాకు ఇచ్చుకో నియోజకవర్గంలో ఉండే ప్రజలేమో ఏ విధంగా అల్లాడినారో చూసారు మాస్కులు తెచ్చే మాస్కులు కూడా మూడు రంగులు ఏంటంటే ఇదే అంటే మా బతుకుగా ఇదే లే అది వేరే విషయం మేము కూడా ఇది నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుంటాం అది వేరే విషయం ఎందుకు మా అన్న అంటే ఆ విధంగా ఉంటది పరిస్థితి ఎందుకంటే వివేకం సార్ అంటే అభిమానం ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన మన మధ్య లేకుండా చేసినప్పటికీ నా పార్టీ అంటే మాకు అభిమానం అంతేనా అంతే మరి వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన ఏ ఆధారాలు కానీ దానికి సంబంధించిన ఏ ఆచూకీ గానీ ఏమీ తెలియకుండా ఇప్పటి వరకు మధ్యాహ్నం కూడా నిన్న మొన్న అతను మొన్న రిటైర్ అయిన వెంకటేశ్వరరావు ఆయన మాకు ఆయన కూడా చెప్పారు ప్రాథమిక ప్రాథమిక విచారణలో గనక దొరకపోతే అది అలా పెండింగ్ అయిపోతుంది మళ్ళీ దానికి సంబంధించిన వివరాలు దొరకడం కూడా చాలా కష్టం కేసు కాంప్లికేట్ అయిపోతుంది అని చెప్పారు అంటే కేసు కాంప్లికేట్ అవడం అంటే అండి మేమేం చెప్పిన అంటే నేను మొదటి నుంచి చెప్తే క్లియర్ గా అర్థమవుతుంది కదిరిగిపోయి గొడ్డలు తెచ్చింది ఒకడు నరికింది ఒకడు మా ఓడు ఏ లంగా పని ఉన్నా కూడా ఈ నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోతాడు కడపకు ఆ రోజు కాగానే రోడ్డు మార్గంలో ప్రయాణించినాడు ఆ రోడ్డు మార్గంలో ప్రయాణించడం కూడా పొద్దున్నే ఎప్పుడో బయలుదేరితే సాయంత్రానికి పోయినాడు మా నాటు భాషలో చెప్పాలంటే ట్రాక్టర్ లో పోయినా సంధ్యాలకు పోతాడు అర్థం కాలా హైదరాబాద్ నుంచి ట్రాక్టర్ వేసుకొని పోయినా కూడా మా ఓడి కన్నా రెండు గంటల ముందే చేరుకుంటాడు కడపకు ఓకే మా పక్క రోట్లు బాగాలేకన్నా తెలంగాణ దగ్గర ఈ కర్నూలు అల్లంపూర్ చెక్ పోస్ట్ దాకా బానే ఉంటాయి రోడ్లు బాగా ఉంటాయి బాగానే దొరుకుతారు అయినా వాంచుకొని పోతాడు అవును సరే ఆ కార్ దోలు డ్రైవర్ కూడా చచ్చిపోయినాడు లేదు వేరే విషయం అవునా ఎవరైతే కార్ పంపినాడో కొనిపోయినాడో ఓడిగా ఆటో అటాక్ వచ్చిందని చచ్చిపోయినాడు అంటే ఆటో అటాక్ వచ్చిందో ఏమన్నా కదిరిగి ఆయుధాలు చేశారు మరి మనకు తెలీదు పోయినాడు వచ్చినాడు అడికి ఆ రోజు వచ్చినాడు అవినాశ్ రెడ్డి ముఖంగా చూస్తే నాకు ఆ రోజు అర్థమైంది ఏందో తేడాగినేను ఇది మనోళ్ళు ఏదో రా అని సరే మనోళ్ళు ఏమంటారు మనం ఏది చేసా మనం ఒప్పుకోం కదా ఇప్పుడు మనం చేసిన లంగా పని అయినా కూడా ఇది లంగా గిన అంటే కాదునే ఇది మంచిదే అంటాం అంటే మా పార్టీ వాళ్ళు అంతా ఎట్టు ఉంటారంటే నీకు ఒక మాటలో వాస్తవంగా చెప్పాలంటే మా పార్టీలో ఉండేవాళ్ళు ఇది రాగి చిట్రా అంటే కాదు యాప్సెప్టే అంటారు నువ్వు ఇది రాగి చిట్రా స్వామి నాకు ఇది రాగిది రాకు రాగి తెలుసు కదా ఇది రాగి ఆకు రాగి చెట్టు ఇది ఒక ఆకు పెద్దదిగా ఉండదు రా అను కాదు యాప్సెట్ హైబ్రిడ్ యాప్సెట్ ఇది ఇదే యాప్సెట్ ఇది రాగి చెట్టు కాదు అంటారు అంతే నమ్మరు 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 ఒప్పుకోరు మేము పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు నాలుగు ఉండవు అనేది మా మా సిద్ధాంతం అదే మరి సరే వచ్చినాడు అన్న వచ్చినాడు ఆ ప్రశ్న పొద్దున్నే ఏమో గుండెపోటాన్ని టీవీలో వేసినారు మలారు చేపట్టికి కబేట్లో కబేట్ దగ్గరకొని రక్తం కక్కుని బాత్రూమ్ తెచ్చిపోయినాడు అన్నారు మల రోజుపటికేమో గొడ్లేట్లు పండి ఆ తెలుగుదేశం బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి అప్పుడు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నాడు ఆయన ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు బీజేపీ తరఫున పోటీగా చేశాడు ఆయన ఆదినారాయణ రెడ్డి బీటెక్ రవి వీళ్ళిద్దరూ కలిసి చేశారు అని చెప్పి చెప్పినారు మళ్ళీ ఆమెను మా ఊరు బయటకు వచ్చి పెట్టుకొని నాకు ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు మీద నాకు నమ్మకం లేదు మన రాష్ట్రంలో నేను అధికారంలోకి వచ్చానే సిబిఐ ఎంక్వైరీ చేసి చిన్న ఆయన్న ఎవడైతే నాయన చంపినటువంటి ఎవడైతే నిందితులు ఉన్నారో వాళ్ళు కఠినమైన శిక్ష అన్నాడు సరే శిక్ష చేస్తానని నమ్మినారు రాష్ట్ర ప్రజలు నమ్మి గెలిపించినారు బాగా భారీగా నారాసుర రక్త చరిత్ర అని ఒక బుక్ గడి రిలీజ్ చేశాడు ప్రజలు నమ్మినారు గొర్రెలి కదా మా ఊడు అది చెప్తే అది నమ్ముతారు సరే బాగానే ఉండాలి మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సునీతారెడ్డి డైరెక్ట్ గా పోయి సుంతారెడ్డి వాళ్ళమ్మ సుగునమ్మ పేరు సంథింగ్ వాళ్ళిద్దరు పోయి ఏందన్నా నాయన్ పరిస్థితి ఏంది నాయన కేసు ఏంది ఆ కేసులా ఏం లేదులే నేను మాట్లాడతాలే మెడికల్ కాలేజ్ ఒకటి కడదాము అని చెప్పి మెడికల్ కాలేజ్ చిన్నయన పేరు పెడతాలే వాళ్ళకి ఎంత డెబ్బై ఎకరాలు ఎంతో ల్యాండ్ ఆ పులివెందుల దగ్గర ఆ గవర్నమెంట్ గవర్నమెంట్కి రాసిండి మెడికల్ కాలేజ్ పెట్టి డాక్టర్ వివేకానంద మెడికల్ మెడికల్ కాలేజ్ కాలేజ్గా ఉంటాది అందులోనూ గవర్నమెంట్ అదే మామూలుగా ల్యాండ్ విలువ ఎకరా పది లక్షలు అనుకో ఉండవాలి ఎకరా పది పన్నెండు లక్షల కన్నా ఎక్కువ ఎందుకంటే వాటర్ తక్కువ కదా మాకు నీళ్ళరావు ఎడుగులు వేసిన కొంపరాగాలు పెట్టినట్టు పొగ వచ్చి తప్ప నీళ్ళు అంతేనా అడుగులు వేసినా కూడా కొంప పొలకి ఇచ్చి ఎట్టొచ్చు పొగ గుడ్ అట్ట పొగ రావాల్సింది నెమ్ము రాదు చమ్మ చెమరాదు మేము నెమ్మంటాం సరే రాదు అది పక్క పోతున్నాం ఆయన కాదు ఇరవై ఇరవై ఐదు లక్షల దాకా ఒక ఎకరా ఒక్కొక్క ఎకరా ఇరవై ఐదు లెక్ దాకా గవర్నమెంట్ నుంచి అలర్ట్ చేసి ఆ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తాము అది స్నాహం పేరు పెడతాము అంటే ఏం ఒప్పుకోవాలా సున్నిత రెడ్డి ఒప్పుకోకుంటే ఏమి ఇన్ని కేసులు ఉన్నాయి నాకు అయితే ఇంకో కేసు అవుతుందో అవసరం అయితే అవినాశ్ రెడ్డి బీజేపీ పోతాడు నీ వల్ల ఏందో శాతం ఏం చేస్తున్నాపో అని ఆడికి మాటలు తెంచుకున్నారు తెంచుకున్న తరువాత మళ్ళా ఏం పోరాటం అనేది మొదలు పెట్టింది చివరు సుంటారెడ్డి ఒకటే ఆడబిడ్డ ఆడు కూతురు తిరుగుతుంది తిరుగుతాంది తిరుగుతుంది ఏమి ఉపయోగమైంది ఏమైంది ఇప్పుడు మా అన్న బయట ఉన్నాడు అవినాష్ రెడ్డి బయటనే ఉన్నాడు ఏమవుతుంది వ్యవస్థలు మా చేతిలో ఉన్నప్పుడు ఏమవుతుంది సార్ అంతే మరి డిపార్ట్మెంట్ ఇప్పుడు ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్లే జైల్లో జైలు పాలు చేసినటువంటి ఘనత మా జగన్ అవునా కదా కోర్టు భోన్ లెక్కించినాము జైల్లో పెట్టినాం జైల్లో మగ్గించాము మనతో పాటు ఏంది ఇప్పుడు ఏమైతుంది ఇప్పుడు మేము ఎప్పుడు అధికారంలో మేమే ఉంటామని నేను చెప్పను తేడా జరిగింది అనుకో ఎవడైతే మా అన్న కోసం ఎగమల్లి ఎగమల్లి పని చేసి ఉంటారో వాళ్ళందరూ కూడా అన్నతో పాటు అన్నపడికి వెనకెడితే పోవాల్సిందే అంతేనా ఇప్పుడు చెప్తాను నీకు రుష్కర్ లో బిల్డింగ్ కడతాడు మా ఊడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండగా హరిత రిసార్ట్స్ అన్ని ఉండేటి మీ వైజాగ్ అన్ని తోశాడు జేసీ పెట్టి తోసి మా ఓడు ఆడ రిలాక్స్ అయ్యేదానికి ఇట్లా కూర్చున్నాడంటే సముద్రం బీచ్ చూస్తా పబ్జి దానికి లైన్ చేశాడు లైన్ చేస్తే అది కోర్టులో ఉండింది తెలుగుదేశం వాళ్ళు పోయి కోర్టులో వేసాడు అది ప్రారంభోత్సవానికి ఈడు పోలా మా ఊడు రోజాను విడదల రజనీ రప్పించాడు ఎందుకో ఎందుకు చెప్ప ఏం మీరే చెప్పాలి మీ అవగాహన ప్రకారం చెప్పండి కష్టం ఆ మీ అవగాహన లే అలా కష్టం మీ అవగాహన ప్రకారం చెప్పండి అస్సలు ప్రశ్నే లేదు మీ అవగాహన ప్రకారం అస్సలు ప్రశ్నే లేదు ఎన్ని సార్లు అడిగిన అదే చెప్పండి సరే మీరే చెప్పాలి ఆ ఏమైంది తెలిసినా ఆయన ఈయన పోయి రిబ్బన్ కడిచించు కదా పోలా వాళ్ళిద్దరిని నప్పించాడు పర్యాటక శాఖ మంత్రి రోజాను ఏమా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏమో రోజిన ఏమో రజినయ్యను రజనమ్మను రోజమ్మను ఇద్దరు పంపించాడు పోయి పోయి కట్ చేస్తాము ఎందుకు పంపించాడు తెలుసా అది కోర్టులో ఉండాలి కోర్టులో స్టే తీసుకున్న దాకా నువ్వు దాన్ని నిజేసే దానికి లేదు వాళ్ళు ఇద్దరు పోయి కట్ చేసి వచ్చారు వాళ్ళిద్దరి మీద కేసు అయింది మళ్ళాది ఇంకా మా ఊరితో పాటు వీళ్ళు ఇద్దరు పోవాలి అన్ని రేపు ఏదన్నా రేపు ఏదన్నా వైజాగ్ బిల్డింగ్ కి సంబంధించి కేసు కన్నా అయిందంటే వీళ్ళు ఇద్దరు పోవాల కోర్టు కన్నా సీమ్ పోవాల్సిందే మరి గెలిచేస్తారు కదా మళ్ళీ మీకే ఇబ్బంది గెలిచిన కోర్టు అది నో డౌట్ ఆ ఎట్లా మాత్రం మీరు వెనక్కి తీసుకోరు అసలు రేపు రేపు ఇదే చెప్తా రేపు ఇదే రేపు గెలుచా కదా మేము రేపు అంతా ఒకటిన్నర రెండు కల్లా తెలిసిపోతాది కాదండి ఇంత నేనేమో నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కదా ఏమన్నా తేడా జరిగింది అనుకో దుబాయ్ టికెట్లు రెడీ ఉన్నాయి అంతేనా బ్యాగ్ నేరుగా పోవడమే అదే మనం మీరు ఎప్పుడూ సద్దుతుంటే చూసాను సద్దినే సర్ది అన్ని సర్ది పెట్టుండా సర్ది అన్ని రెడీగా పెట్టుకుండా అయ్యే కూడా బొరసలు పడి ఉన్నాయి అదే మీరంటే దుబాయ్ వెళ్ళిపోతారండి తక్కువ సంగతి ఏంటి రోజా గారి సంగతి విడుదల రజనీ గారు నాని గారు రోజా బ్రహ్మాండంగా ఫ్యాన్స్ ఉన్నారు ఆ జింబాంబేలో ఉన్నారు నైజీరియాలో ఉన్నారు అట పోతా ఆ వారం మైనింగ్ చేసేదానికి ఆల్రెడీ పెద్దిరెడ్డి లారీలు అన్ని సద్దినాడు కదా ఆఫ్రికాకు నిజమయ్యా పెద్దిరెడ్డి ఈ నుంచి లారీలని సద్దినాడు మైనింగ్ చేసేదానికి కదా ఎవరు ప్రోగ్రామ్ లో వాళ్ళు ఉన్నారు అంటే జై మాతాకి అంటే నాకు ఇప్పుడు అర్థం అవుతున్నది ఏంటంటే మీ అంత లాయలిస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీలో ఇంకొకరు ఉన్నారా అంటే నాకు డౌటే ఎందుకంటే లేరు సార్ లేదా కదా లేరు నేను చెప్తున్నా మీరు ఇంత గొంతు అసలు నేను ఏడుండే ఉండేవాడిని కూడా కాదు నేను బయట ఉండేవాడిని అన్నకు డ్యామేజ్ జరుగుతుందని డిసెంబర్ లో వచ్చా అసలు నేను బేసిక్ గా ఉండేవాడే కాదు ఉన్న కూడా ఇక్కడ అన్న కోసం వచ్చాయి అన్న కోసం వచ్చినాయి అమ్మ కోసం సినిమా అమ్మ కోసం మాదిరి నాన్న కోసం వచ్చినట్టు నాన్నకు ప్రేమతో ప్రేమతో సినిమా అన్న కాదు సినిమా కాదు ఇది సినిమా ఎందుకైంది రియల్ ఇది నేను పడే బాధలేంది నేను పడే పాటలేంది మరి అవన్నీ మీ అన్నగారు పట్టించుకోకుండా ఆయన పద్ధతిలో పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పోరాటం ఆగదు అంతేనా నువ్వు మంచి చేయాలంటే ఒకటే చెప్తానండి మంచి చేయాలంటే నాయంద్ర గారు మీరు ఏడన నాకు మంచి చేయొచ్చు అవును ఎక్కడ అది ఒక డిజిటల్ కావచ్చు ఒక ఫోన్ విధంగా కావచ్చు ఒక మాట సాయం ఏదైనా చేయొచ్చు చెడ్డ చేయాలంటే అనే కూడా ఏడు ఉంటాడు ఈడు యాడికి పోతాడు ఏ టైంలో భోజనానికి పోతాడు ఏ టైంలో ఇంటికి పోతాడు ఏ టైంలో యాడికి పోతాడు ఏ టైంలో సినిమాకి పోతాడు అని కాపు కాయాలి చెడు చేయాలంటే అవును మంచి చేయాలండి మంచి చేసేదానికి ఇబ్బంది ఎక్కడ తో అవుతుంది జరిగిపోతుంది మంచి మరి ఓహో అయితే ఎక్కడున్నా పర్వాలేదు అంటారు ఆగదు ఈ ఆగదు ఆగదు ఇప్పుడు మరి ఓకే నేను చాలా సంతోషం మీ నిజాయితీ గల ఒక నాయకుడిని నేను నా కళ్ళెదురుగుండా చూస్తున్నా ఎందుకంటే ఇప్పుడు ఈ రాజకీయ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అన్నది చాలా పెద్ద స్థానం అది ఓకే అలాంటి మనిషిలో ఇంత నిజాయితీ ఇంత నీతి ఉండడం నేను చాలా సంతోషిస్తున్నాను బట్ రేపు కౌంటింగ్ నాడు మీ అన్నగారికి గాని వస్తున్న సర్వేలు ప్రకారం సర్వేలు నమ్మో నమ్మరు మధ్యాహ్నం పన్నెండు చెప్తాను కొన్ని గంటలే ఉండదు అదే ఇంకా ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ టెలికాస్ట్ అయ్యే టైంకి ఇంకా కొన్ని గంటలు ఉంటుంది అంటే ఇంకా రాత్రి ఎవరు నిద్రపోరు కూడా అవును ఇద్దరు ఎవరు మాకు నిద్ర మీరు నిద్ర మాత్రం వేసుకున్నా రావడం లే మా అన్న వేసుకున్నా మాత్ర రెండు తెప్పించుకున్నా అయన్నే వచ్చిన ఆ దేశం ఇక్కడ రాల ఎవరు చెప్తావు మా బాధలో అంటే రేపు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ బీజేపీ కూటమిని కొట్టేస్తారు మీరు కుంభస్థలాన్ని కొట్టిట్టే అంతేనా బస్కదో మళ్ళీ ఫోన్ చేస్తాం మీకు అంతేనా బెస్కిందంటే టాటా బాయ్ బాయ్ అని ఒక ఫోటో తీసి పెడతా అంటే మరి పవన్ కళ్యాణ్ గారు జగన్ బాయ్ బాయ్ జగన్ అన్న వీడియోలు బాగా సర్కులేట్ అయ్యాయి పవన్ కళ్యాణ్ గారు సర్క్యులేట్ అయినాయి అయినా కూడా మా నమ్మకం నువ్వే జగన్ అనేది కూడా సర్క్యులేట్ చేసినాం కదా మేము అవునా స్వామి సోలభ కాంప్లెక్స్ లో అతికిచ్చినాము మా నమ్మకం నువ్వే జగన్ అని ఇప్పుడు కూర్చునే కాడ సోలభ కాంప్లెక్స్ లో కూర్చునే కాడ కూడా అతికిచ్చావ మా నమ్మకం నువ్వే జగనని మేము చేసినటువంటి పబ్లిసిటీ కొడుకులు ఎవరు చేసి ఉండవు నిజమే చాలా సీరియస్ గా చేశారు మా నమ్మకం సభలు అని చెప్పి హోర్డింగ్లు ఎన్నేసాము ఫ్లెక్సిబుల్ బ్యానర్లు నిషేధించాలా రాష్ట్రంలో వద్దు గుడ్డ బ్యానర్లే వేయాలా అంటే పాత కాలంలో మీకు బాగా ఐడియా ఉంటుంది అవును వైట్ క్లాత్ మీద రాసేవాళ్ళు అవి మాత్రమే వాడాలా బ్లూ లెటర్స్ బ్లూ లెటర్స్ కలర్స్ ఈ మాత్రమే వాడాలి ఈ ఫ్లెక్సీలు ఈ బ్యానర్లు మాత్రమే అని చెప్పి చెప్పినాము చెప్పినప్పటికీ దీని ఎక్క సిద్ధం హోర్డింగ్ లేచి శ్రీకాకుళం నుంచి మల్ల దాకా హిందూ దాకా దద్దరిపోయింది కదా సిద్ధం సభలో చూసావా ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క మనిషి ఒక్కొక్క సీట్లో కూర్చుంటాడు ఒక్కొక్కడు ఒక్కొక్క సీట్ అంతే ఇప్పుడు తాగుతాడు పొంగో నగర పోతాడు బస్సులోనే మీటింగ్ లేరా స్వామి నగర్ లేచే కదా ఈ ముందు మనమే తయారు చేసి ఇది డోస్ ఎక్కువేవా ఈడ కింద దిగుతాడా మీటింగ్ పోతాడా అదే ఇప్పుడు ఆ బూమ్ బూమ్ అనేది ఏదైతే ఉందో ఒరిజినల్ గా ఎన్ని వర్గాలు వాళ్ళు ఓట్లు వేసినా అసలు ఆ బూమ్ భూమి తాగిన వాళ్ళు మాత్రం గ్యారెంటీ గా ఓట్లేయిరని దాకొట్టి అదొకటి వినిపిస్తున్నది మీ నమ్మకానికి వ్యతిరేకంగా మాట్లాడి ఏమనుకో లాలా లాల వీల్ బూమ్ బూమ్ తాగే లేకపోయినా స్పెషల్ స్టేటస్ క్యాపిటల్ క్యాపిటల్ త్రీ క్యాపిటల్ క్యాపిటల్ ఆంధ్ర గోల్డ్ దారుచ్చిమిచ్చి అన్నీ అన్ని అవి మనమే ఓన్ ప్రోడక్టే బత్తాయి చెట్లు కూర్చొని మూతలు వా మూతలు కొట్టి దీన్ని రాష్ట్రం అంతటా కూడా సర్క్యులేట్ చేస్తాం వ్యాపారం తండ్రి లేని బిడ్డ ఇప్పుడు తండ్రి ఉంటే పది రూపాయలు ఏదన్నా డబ్బు చంపా ఆదాయాన్ని వెనకేస్తాడు సార్ తండ్రిలే తండ్రి పాపం పౌరాలు కుట్లో పోయా இங்கி இப்படி அகசாரி படி பதி ரூபாய் டபுள் சம்பாதிச்சு சரி மகப்பில்ல எவ்வளோ இது ஆட பிள்ளை கூட ஆசி ஜாச்சி மாடிக்கு ஸ்பிரிட்டோ தெச்சேது எத்தே டிஸ்ட்ரிபியூட்டு அந்த மனி அங்கே எக்கடி டிஜிட்டல் பேமெண்ட் உடது அடுக்கு மார்னிங் மதி ஹைதராபாது போயினா சின்ன பணி போய் அன்ன பண்ணேன் எல்லா அண்ண பிடித்த அன்ன பணி போகிறேன் జూబ్లీ చెక్ పోస్ట్ అంట ఆడ యూరోప్ ఆఫ్ దగ్గర మామూలుగా బానే ఉన్నాడు మెల్లలో స్కాన్ వేసుకోసాడు ఫోన్ పేది చిల్లర లేదు అంటే ఇటు చూపించాడు ఏమో కూడా ఐడి కార్డు చూపించి నేను సిఐ ఆఫీసర్ని నేను సిఐడి ఆఫీసర్ని అన్ని చూపించారు కదా ఇప్పుడు ఇంట్లోకి వచ్చేప్పుడు ఐడి కార్డు అన్నిటి వీడు ఐడి కార్డు తీసి చూపించాడు దీనికి గుట్టని అమ్మా అడుక్కునే కూడా అడగడా యూపీఐ పేమెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాడు మా ఊరికి యాక్సెప్ట్ చేయలేదని కొన్ని విమర్శలు అయితే వచ్చినాయి ఆ విమర్శలకు లేకుండా నేనేం చేసినానంటే ఎలక్షన్ ఉండాలి ఎలక్షన్ డబ్బు అంచాలా డబ్బు అంచాలంటే మొత్తం ప్యాలెస్ నుంచి రావాలంటే అది ఇబ్బంది కదా దారిన వచ్చేటప్పుడు పట్టుకునేటప్పుడు మంచి చెడ్డ చెక్కింగ్లు ఉంటాయి అందులోను మన పోలీసు వాళ్ళు అయితే మన మాట వింటారు అప్పుడు ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది రాష్ట్రము సో మనం ఏం చేయాలి అప్పుడు ఏం చేయాలి చెప్ప ముందే జాగ్రత్త పడాలి కదా ఎంత జాగ్రత్త పడాలా ఓ ఇక్కడ నుంచి డైరెక్ట్ క్యాష్ వైన్ షాపుల్లో వచ్చే లెక్క మండలానికి ఎన్ని వైన్ షాపులు ఉన్నాయి ఒక్కొక్క మండలానికి ఐదు ఉంటాయి ఉంటాయి లేదు నాలుగు ఉంటాయి నాకు తెలిసిన మండలాల్లో నేను చెప్తున్నా ఆరు వైన్ షాపులు ఉంటే ఈ మండలంలో వచ్చిన వైన్ షాపుల్లో వచ్చిన డబ్బు అంతా కూడా మండల పార్టీ ప్రెసిడెంట్ ఉంటాడు వాడికి పోతాది డబ్బు ఓకే ఓడాది నుంచి పంచాయతీలు వేసి డివైడ్ చేస్తాడు నువ్వు పంచాయతీ సర్పంచ్ నీ పంచాయతీలో ఎన్ని ఓట్లు ఉన్నాయి ఓటుకింత ఇదో తీసుకో ఓకే నువ్వేం చేస్తావు వార్డు మెంబర్ నీ వార్డులో ఎంతమంది ఉన్నారు ఓ నీ వార్డులో ఎంతమంది ఎన్ని ఓట్లు ఉన్నాయి ఇదో ఇది లెక్క ఒక కింద ఈ విధంగా మా ఓడు ముందు ఆలోచన ఆలోచన విధానం అంటారు దీన్ని చంద్రబాబు నాయుడు విజన్ చంద్రబాబు నాయుడు ఏమంటారంటే విజన్ అంటాడు మా విజన్ ఇది ఓకే మరి ఇది ఆలోచన ఎట్లా ఎట్లా చాలా ఇది చాలా కష్టమైన విజన్ ఇది మరి తప్ప మామూలు విషయం అంతగా ఎంత గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినాడు చూడు నువ్వు తాగుబోతు ఆనేది అయితే ఆనే ఇచ్చితిరే అదే లెక్క మళ్ళా ఎత్తుకోవచ్చు మళ్ళా మీకే ఇటు మట్టే ఇదేం చిన్న పని అని చెప్పు ఆ లెక్క నుంచి వచ్చాది వైన్ షాపు లేని వచ్చా సార్ నువ్వు ఇచ్చితేనే కదా వచ్చేది అంతే ఈ లెక్క మళ్ళా నీకే ఎత్తుకోవచ్చు అయ్యే నోట్లే మళ్ళా నీకు వస్తా ఉంటే నువ్వు ఆలోచన చేసుకో అరిచేతిలో వైకుంఠం వైకుంఠం అరిచేతిలో వైకుంఠం అని మీరు అంటారు మేమేమంటాం అంటే అరిచేతిలో స్వర్గం అంటారు ఆ స్వర్గం మరి బాగానే కనిపించింది ఐదేళ్ళు పట్ట సుఖలు కనపడతాయి పైకి చూపించే కానీ మీరు అదే ఇంకొన్ని గంటల్లో మొత్తం అంతా కూడా ఈ ఐదేళ్ల భవిష్యత్తు భవితవ్యం అన్ని రేపు మొత్తం తేలిపోయి లెక్కలు లెక్కలు డొక్కలు అన్ని తేలిపోతాయి చూస్తేనేమో ఈ సర్వేలు అన్ని ఇలా ఉన్నాయి అసలు మీరు ఏమైపోతారా అసలు మీరు ఏ దారిని వెళ్ళిపోతారు ఏమి ఇబ్బంది లేద్యా నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అన్ని రెడీ చేసుకున్నాక రెడీ ఉన్నాయి మొత్తం సత్యేశ్వరి తట్టబుట్ట అన్ని సత్యశ్వరి దేవుడి దేవుళ్ళ బానే ఉన్నాము ఒకవేళ అవసరం అయితే లండన్ లో పోయి అన్న డాక్టర్ కాడ అసిడెంట్ గా పనిచేస్తాం అక్కడ కూడా అన్న వదలరు వారిని వదిలే ప్రసక్తే ఉండదంటే నువ్వు అలా మాట్తా నాలో శక్తి ఉన్నంత వరకు చెప్పలేము ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళే పార్టీలు మారినారు నేను కూడా మారచ్చేమో ఓకే అవకాశం కూడా ఉంది అంటే నాకు రాలా ఆలోచన ఓకే కానీ ప్రపోజల్ వచ్చినాయి పార్టీ మారు నువ్వు నువ్వు మా పార్టీ లేక రా అని అదే ఇంత నిజాయితీ గల మనిషిని సంపాదించుకోవడం కష్టం కదా ఏ అందుకోసమని వాళ్ళు కూడా ఏమంటారు అంటే నువ్వు మా పార్టీ లేక రా నువ్వు ఉండాలి మా పార్టీలో నువ్వు కావాలా నీకు మంచి భవిష్యత్తు ఉన్నది అని అంటారు కానీ నేను అన్నం వదిలి పోలయని పరిస్థితిలో నేను ఎట్ట చెప్పలేము అది రాబోయే రోజుల్లో ఏదన్నా మారొచ్చేమో అంతే కాలం ఏం మారుతుంది తెలియదు కదా గారు ఈ రోజు ఇట్టు రేపు ఎట్టు ఇంకో గంటకి నిమిషానికి ఎట్టుంటావు తెలియదు కదా ఏమి దైవ నిర్ణయం అంత బాలయ్య బాబు అన్ని అంత దైవేద్య దైవేద్యం అది ఏమి లేదు సంతోషం మీ తాలూకా నిజాయితీ గాని నీతి ఇవన్నీ కూడా ప్రతి రాజకీయ నాయకుడు అవలంబించి మిమ్మల్ని ఒక ఐకన్ గా తీసుకుని మిమ్మల్ని ఫాలో అయితే ఈ రాజకీయ రంగం బాగా ప్రక్షాళన జరుగుతుందని నమ్ముతున్న వాళ్ళలో నేను అని మీరు టైం ఇచ్చి మాకు మీ అన్న పట్ల ఇంత ప్రేమానురాగా వలకపోసి ఇంతలాగా చిమ్మి మరి మాట్లాడినందుకు చాలా ఆనందంగా ఉంది వినడానికి అండ్ ఈ టైం ఇచ్చినందుకు మాత్రం చాలా చాలా థ్యాంక్ యూ సీమరాజా గారు ఎందుకంటే మీకున్న ఈ హడావిడిలో కూడా మాకు మా హిట్ టీవీకి మమ్మల్ని గౌరవించి ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ ఇది ఈ ఈ ఇంత నీతి నిజాయితీ గల రాజకీయ నాయకుడిని మనం గతంలో చూడలేదు మళ్ళీ ఎప్పుడు చూస్తామో కూడా తెలియదు కాబట్టి ఈ ఇంటర్వ్యూని మీరు బాగా చూసి ఎంజాయ్ చేయండి వాచ్ అండ్ ఎంజాయ్ థ్యాంక్ యూ వెరీ మచ్